రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ లో ఉన్నటువంటి ఫీజు చేయాలని అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ ఖమ్మం జిల్లా ఆధ్వర్యంలో హలో విద్యార్థి చలో కలెక్టరేట్ అనే కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా ఎనిమిది వేల నూట యాభై కోట్ల రూపాయలు పెండింగ్ బకాయిలు ఉంటే కనీసం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి కనీసం ఇవాళ ఈ ఈ జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి డిప్యూటీ సీఎం పట్టి విక్రమార్క ఇద్దరు కూడా ఇవాళ మధ్య తరగతి పడుగు బలహీన వర్గాల సంబంధించినటువంటి విద్యార్థులు ఇవాళ విద్యకు దూరం చేసే గుట్టల్లో భాగంగానే ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ విడుదల చేయట్లేదు అంటే అయ్యా ఇవాళ విద్యార్థుల పట్ల ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎంత సిద్ధ శుద్ధిందనేది ఇవాళ రియంబర్స్మెంట్ విడుదల చేయబో చేయడంలో మనం చూస్తా ఉన్నాం అంటే ఇవాళ విద్యార్థులకు ఓట్లు లేవని విద్యార్థులు విద్యార్థులకి ఇవాళ చదువుకోవడానికి రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ ఇవ్వండి ఇవ్వనని చెప్తా ఉన్నావు అంటే ఇవాళ సంక్షేమ పథకాలు కానీ ఇవాళ మూసినదికో లేకపోతే సంక్షేమ పథకాలకో ఇవాళ కొన్ని వేల లక్షల కోట్ల రూపాయలు కేటాయిస్తున్నప్పుడు పేద విద్యార్థులు చదువుకోవడానికి ఇవాళ పేజ్ రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ ఇవ్వండి అంటే ఇవాళ నువ్వు గద్దె నెక్క ముందు ఒక మాట మాట్లాడావు అంటే మీ అధికారంలోకి వస్తే ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నవండి ఒకే సెటిల్మెంట్ ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ విడుదల చేస్తా ఉన్నావు అంటే ఇప్పటికి పద్దెనిమిది నెలలు కావస్తుంది రెండు సంవత్సరాల కాలం పూర్తవుతున్నా కనీసం విద్యార్థులకు ఇచ్చినటువంటి ఏ కామీ కూడా అమలు చేయకుండా ఇవాళ నీ ఆఫీస్ కార్యాలయం ఈ సీఎం కుర్చీ కాపాడుకోవడం కోసమే ఇవాళ టూ పాడుతున్నటువంటి పరిస్థితి ఉంది దక్షిణ వే కబడ్డతారు రేవంత్ రెడ్డి బట్టి విక్రమార్క దక్షిణ వే రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ విడుదల చేయబోతే రేవంత్ రెడ్డి ఇంటిని ఇక్కడ మధ్యలో బట్టి విక్రమార్క ఇంటిని ముక్కడిస్తామని చెప్పేసి అని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం